పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇది తొల్లి నాలాయని అయిన ఇంద్రసేన యనంబరగిన పరమ పతివ్రత మౌద్గల్యుండను మహామునికి భార్యయై కర్మవశంబునన్ అమ్మునిన్ కుష్ఠవ్యాధి బాధిత త్వగస్థి భూత కష్ట శరీరు వయోవృద్ధు వలిపలిత ధరు దుర్గంధవదను దుఃఖజీవున్ అతి కోపను విశీర్యమాణన్ నఖత్వచున్ పరమ భక్తిన్ ఆరాధించి తదుచ్ఛిష్టంబు కుడుచుచున్నన్ ఒక్కనాడు. కుడుచు నెడవాని పెనువ్రేలు కూటిలోన తునిసి పడియున్న వ్రేల్పుచ్చి తోయజాక్షి ఏవగింపక ఉచ్ఛిష్టమిష్టలీల తగిలి కుడుచుచున్నంతన్ అత్తరుణి జూచి. ఈమె పూర్వం నాలాయని అనే పరమ పతివ్రత, పేరు ఇంద్రసేన. ఈమె మౌద్గల్యుడు అనే మహామునికి భార్య అయ్యింది. అతడు ముసలివాడు, కుష్ఠరోగ పీడితుడై చర్మం ఎముకలు మాత్రమే మిగిలినవాడు, బాధతో కూడిన శరీరం గలవాడు, చర్మపు ముడతలు నెరసిన వెంట్రుకలు ఉన్నవాడు, దుర్వాసనతో కూడిన ముఖం కలవాడు, దుఃఖంతో జీవించేవాడు, మిక్కిలి కోపం కలవాడు, ఊడిపోతున్న గోళ్ళు చర్మం కలవాడు. అటువంటి ఆ మునిని ఆమె కర్మవశంతో పరమభక్తితో సేవించింది. ఒకనాడు అతడు తిని విడిచిన ఎంగిలి అన్నం తింటూ ఉండగా అతని బొటన వ్రేలు కూటిలో తునిగిపడి ఉండడం చూసి పద్మాల వంటి కన్నులు గల ఆ ఇంద్రసేన ఆ వ్రేలిని తీసివేసి అసహ్యపడక ఆ ఎంగిలి అన్నాన్ని మిక్కిలి ప్రీతితో తినసాగింది. అప్పుడు ఆమెను చూసిన ఆ ముని దానిదైన పతి భక్తి గుణంబునకు మెచ్చి మౌద్గల్యుండు ప్రసన్నుండై నీకెద్ది ఇష్టంబు వేడుము ఇచ్చెదన్ అనినన్ అది ఇట్లనియే: మునీంద్ర, నాకున్ కామోపభోగేచ్ఛ పెద్దగలదు. నీవునున్ తపశ్శక్తి కామరూపధరుండవై ఈ బీభత్సంబగు రూపంబుడిగి మనోహరంబైన రూపంబునన్ పంచధా విభక్తుండవై నన్ను రమించి కామభోగంబులందనుపుము.
అనినన్ అమ్ముని దానికిష్టంబైన విధంబున ఏను దేహంబులు దాల్చి మర్త్య దేవలోకంబులయందు బ్రహ్మర్షి దేవర్షి పూజితుండై సూర్యరథంబెక్కిచ్చని ఆకాశ గంగాజలంబులన్ ఆప్లుత దేహుండై శీతాంశునంశుజాలంబుల వసించి మేరు కైలాసంబులయందు క్రీడించుతున్ అనేక స్థానంబులన్ అనేక సహస్ర వర్షంబులు నాలాయని అయిన ఇంద్రసేనన్ ఉపభోగించి తృప్తుండై మౌద్గల్యుండు దాని విడిచి ఘోర తపంబు చేసి బ్రహ్మమయుండై బ్రహ్మలోకంబునకు జనినన్ అది కామభోగంబులందు తనియక కాలవశంబున శరీరము విడిచి కాశీరాజను రాజర్షికిన్ పుట్టి పెరుగుచున్ కన్యాత్వమున పెద్ద కాలంబుండి తన దౌర్భాగ్యంబునకు నిర్వేదించి పతిన్ కోరి పశుపతినుద్దేశించి ఉగ్రతపంబు చేయుచున్నంత ఆమె పతి భక్తి గుణానికి మెచ్చి మౌద్గల్యుడు దయతో నీకేది ఇష్టమో కోరుకో ఇస్తాను అన్నాడు. ఆమె, మునీంద్ర, నాకు కామాన్ని అనుభవించాలన్న కోరిక మిక్కిలిగా ఉన్నది. నీవు తపశ్శక్తితో కోరిన రూపాన్ని ధరించి ఈ అసహ్యమైన రూపాన్ని వదలి మనోహరమైన రూపంతో 5 విధాలుగా విభాగం పొంది నాతో రమించు, కామభోగాలతో నన్ను తృప్తిపరచుము అని కోరగా ఆ మహాముని ఆమెకు ఇష్టమైన విధంగా 5 దేహాలు ధరించాడు. మానవలోకంలో దేవలోకంలో బ్రహ్మర్షులు దేవర్షులు తనను పూజించగా సూర్యరథాన్ని ఎక్కి ఆకాశగంగలో స్నానం చేసి చంద్రుని కిరణ సమూహంలో నివసించి మేరు కైలాస పర్వతాలలో క్రీడిస్తూ అనేక చోట్ల అనేక వేల సంవత్సరాలు నాలాయని అయిన ఇంద్రసేనను అనుభవించి తృప్తిపడ్డాడు. తరువాత ఆమెను విడిచి గొప్ప తపస్సు చేసి బ్రహ్మత్వాన్ని పొంది బ్రహ్మలోకానికి వెళ్ళాడు. కానీ ఆమె ఆ కామ భోగాలతో తృప్తిపడక కాలవశాన శరీరం వదలి కాశీరాజు అనే రాజర్షికి పుత్రికగా జన్మించింది. కన్యగానే చాలా కాలం ఉండి తన దౌర్భాగ్యానికి బాధపడి భర్త కొరకు శివుణ్ణి గూర్చి భయంకరమైన తపస్సు చేస్తూ ఉండగా దాని కడకు ప్రత్యేకంబ ధర్మవాయు వాసవాశ్వినుల్ ప్రీతులై వచ్చి దానిన్ ఆత్మదేహాంశజులకు దేహాంతరమున పత్నిగా కోరిరి అధిక సౌభాగ్యయుక్తి. అదియును కొండొక కాలంబు జలానిలాహారయై, కొండొక కాలంబు నిరాహారయై, కొండొక కాలంబేక పాదంబున నిల్చి, కొండొక కాలంబు పంచాగ్ని మధ్యంబున నుండి అత్యుగ్ర తపంబు చేసినన్ ఈశ్వరుండు ప్రసన్నుండై వరంబు వేడుమనినన్ అక్కన్యక నాకున్ పతిదానంబు ప్రసాదింపుమని అర్ధిత్వంబున నేను మారులు వేడినన్ కరుణించి ఈశ్వరుండు నీకు దేహాంతరంబునన్ ఏవురు పతులగుదురనిన అది ఇట్లనియే.
ఆమె దగ్గరకు యముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు సంతోషంతో వేర్వేరుగా వచ్చి జన్మాంతరంలో తమ తమ అంశాలతో పుట్టేవాళ్లకు అధిక సౌందర్యంతో ఆమె భార్య కావాలని కోరారు. తరువాత ఆమె కొంతకాలం నీరు, గాలి ఆహారంగా, కొంతకాలం ఆహారమే లేకుండా, కొంతకాలం ఒకే పాదం మీద నిలిచి, కొంతకాలం 5 అగ్నుల మధ్యలో ఉండి మహాభయంకరమైన తపస్సు చేసింది. ఈశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకొమ్మనగా ఆ కన్యక నాకు పతిదానం ఇమ్మని ప్రబలమైన కోరికతో 5 సార్లు అడిగింది. ఈశ్వరుడు కరుణించి నీకు మరొక జన్మలో 5 భర్తలవుతారని అనగా ఆమె ఇట్లా అన్నది. సతికి నొక్కరుండ పతిగాక ఎందును పతులు పలువురౌట కతలగలదే లోకనాథ, ఇట్టి లోక విరుద్ధంపు వరము వడయన్ అమరవరద ఒల్లా అనిన దానికి రుద్రుండిట్లనియే. స్త్రీకి భర్త ఒక్కడే కాని పెక్కుమంది భర్తలు కావడం కథలలో ఎక్కడైనా ఉన్నదా? పరమేశ్వర, ఇటువంటి లోక విరుద్ధమైన వరం పొందడానికి నేను ఇష్టపడను అని అనగా ఆమెతో ఈశ్వరుడు ఈ విధంగా అన్నాడు. నా వచనంబున నీకయ్యే ఊరుపతులందు ధర్ము వెడపకయుండున్ కావునన్ ఇట్టి వరం బిందీవరదళనేత్ర ఇచ్చితిని దయతోన్ అనినన్ అది అట్లేని అయ్యేవురు పతులయందును ప్రత్యేక సంగమంబునను నాకు కౌమారంబును పతి శుశ్రూషా సిద్ధియు కామభోగేచ్ఛయు సౌభాగ్యంబును ప్రసాదింపవలయున్ అనిన రుద్రుండు దాని కోరిన వరంబులెలనిచ్చి గంగా తీరంబుననున్న ఇంద్రు నా యుద్ధకుందోడుకొని రమ్మని పంచిన వల్లేయని దక్షాధ్వరమథనునకు ప్రదక్షిణ పూర్వముగ మృక్కి తడయకచని పద్మేక్షణ సహస్రచక్షు ప్రతీక్షించుచునుండే సురనదీ తీరమునన్. నల్ల కలువ రేకుల వంటి కన్నులు గల ఓ కన్యక, నా మాట వలన నీకు ఆ 5 భర్తలలో ధర్మం తప్పకుండా ఉంటుంది. అందువల్లనే దయతో నేను నీకు ఈ వరం ఇచ్చాను అని పలుకగా ఆమె అట్లయితే ఆ 5 భర్తలలో ఒక్కొక్కరితో కలయిక ఉన్నప్పటికీ నాకు కన్యాత్వము, పతి సేవా భాగ్యము, కామాన్ని అనుభవించాలనే కోరిక, ముత్తైదువతనం అనుగ్రహించవలసిందని కోరగా శివుడు ఆమె కోరిన వరాలన్నీ ఇచ్చి గంగా తీరంలో ఉన్న ఇంద్రుడిని తన దగ్గరకు తోడుకొని రమ్మని పంపినాడు. ఆమె సరే అని పద్మాల వంటి కన్నులు గల ఆ కాశీరాజు కూతురు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కరించి వెంటనే గంగా తీరానికి వెళ్ళి ఇంద్రుని రాకకై ఎదురు చూస్తూ ఉన్నది.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.